అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నానండి, చూసేయండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో అయితే నాకు జాయింట్ అయితే వస్తుంది చూడండి. ఇంకా మీరు కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుందండి. ఇక్కడ నాకు మధ్యలో ఒక చోట అలాగే సైడ్ జాయింట్ వైపు జాయింట్ అయితే పడుతుందండి. ఇంకా ఈ జాయింట్ క్లాత్ అయితే చూడండి, నాకైతే ఒకవైపు కూర అయితే వచ్చిందండి. కూర వచ్చిందని నేను ఫోల్డింగ్ చేయకుండా ఇలానే పెట్టేసి స్టిచ్ చేస్తున్నా చూడండి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఫోల్డింగ్ అయితే చేశానండి క్లాత్ వచ్చేసి జాయింట్ క్లాత్ను. ఇంకా మీకు జాయింట్ క్లాత్ జాయింట్ పడే బ్లౌజుకు మీరు కోరు రాకోకుంటే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయండి. ఈ విధంగా జాయింట్ అయితే వేస్తున్నా చూడండి. జాయింట్ వేసిన క్లాత్ ఇంకా మనము కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా మనము కటింగ్ అయితే చేసుకోవాలి చూడండి. నీట్గా మనకు అర్థం అయిపోతుంది షేపు ఎలా రావాలా అని చెప్పేసి. ఇంకా లోపల ఉన్న కొన్ని ఎగస్ట్రా క్లాత్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నానండి. ఈ విధంగా నీట్గా మనము జాయింట్ అయితే వేసుకోవాలి చూడండి. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపు అయితే సైడ్ జాయింట్ చేస్తాం కదా, అటు సైడ్ గుని నాకు కొద్దిగా జాయింట్ అయితే వస్తుందండి. ఈ విధంగా చిన్న ముక్క అయితే జాయింట్ చేస్తున్నా చూడండి. ఈ విధంగా జాయింట్ చేసిన తర్వాత ఇంకా పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా పై కుట్టు వేసిన తర్వాత ఇంకా మనము నీటుగా ఇలా కటింగ్ అయితే చేయాలో చూడండి. నేను చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా మనము నీటుగా కటింగ్ అయితే చేసుకోవాలండి. మనకు అర్థం అయిపోతుంది ఎక్కడ కట్ చేయాలా, ఏ ఏమైనా కట్ చేయాలా అని చెప్పేసి మనకు అర్థం అయిపోతుందండి. ఈ విధంగా నీట్గా మనం జాయింట్ చేసిన తర్వాత నీట్గా ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో మనకు జాయింట్ పడినా. ఇలా అయితే మనము అడ్జస్ట్ చేసి జాయింట్ అయితే వేసి మనము స్టిచ్ చేయాలండి. తర్వాతకు వచ్చేసి మెయిన్ క్లాత్కి వచ్చేసి రాంగ్ సైడు ఈ లైనింగ్ క్లాత్ను వేసుకోవాలండి. అలాగే మనం జాయిన్ చేసినది వచ్చేసి లోపలికి వెళ్ళిపోయే విధంగా ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోయే విధంగా వేసుకోవాలండి. అప్పుడే మనకు నీటుగా ఉంటుంది. చూసారా, మనకు ఖర్చు అనేది లోపలికి ఉంది, పైన మనకు ఓన్లీ జా కుట్టు ఒకటి కనిపిస్తుందండి అంతే. ఇంకా ఈ విధంగా మెయిన్ క్లాత్కు రాంగ్ సైడ్ లైనింగ్ వేసుకుని చుట్టూ లైనింగ్ అయితే ఈ విధంగా అటాచ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చుట్టూ లైనింగ్ అయితే కుట్టుకోవాలి చూడండి. తర్వాతకు వచ్చేసి మనము ఎగస్టున్న మెయిన్ క్లాత్ను అయితే కటింగ్ చేసేయాలండి. ఈ విధంగా కటింగ్ చేసేసిన తర్వాత ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు నుంచి నాలుగు ఇంచులు వచ్చే విధంగా చూసుకొని ఇంకా మనం మెయిన్ డాట్ అయితే వేసుకోవాలండి. నేను ఇలా అందాజుగా ఫోల్డింగ్ చేశాను కదా, మీరు కొత్తగా టైలరింగ్ చేసేవారైతే ఒక నాలుగు ఇంచులు వచ్చే విధంగా చూసుకొని ఫోల్డింగ్ చేయండి. ఈ విధంగా మనకు షేప్ చూడండి, షేప్ ఒక్క ఒక మెయిన్ డాట్ వేస్తానే మనకు షేప్ అనేది కప్పు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాతకు వచ్చేసి ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు డాట్ అయితే వేయాలండి. ఈ డాట్ ఫోల్డింగ్ చేసేటప్పుడు మనం నెక్ వైపు ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ ఎగస్ట్రా క్లాత్ అనేది ఎక్కువ ఉండాలండి నెక్కు వైపు వచ్చేసి. ఆ తర్వాత సంఖ భాగంలో డాట్ అయితే వేసుకోవాలండి. మనకు సంఖ భాగంలో డాట్ అయితే ఈ రెండు డాట్లు వేస్తానే ఆటోమేటిక్గా మనకు డాట్ షేప్ అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇంత సింపుల్గా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.